ఏంటికి పోతున్నారు? ఆ? కాదు, ఏంటికి పోతున్నాను చెప్పాలి కదా.
హాయ్,
ఆ.
దీపావళి షాపింగ్ కి పోతున్నాం.
ఆ.
హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియో వచ్చేసి దివాళీ రోజున ఫ్రెండ్స్. వీడియో ఇన్ని రోజులు లేట్ అవ్వడానికి కొంచెం హెల్త్ బాగాలేదు ఫ్రెండ్స్, అందుకే వీడియోలో కూడా వాయిస్ సరిగ్గా రావట్లేదు చూడండి. ముందు పెట్టిన వీడియోలో కూడా చూడండి, జలుబు చేసింది ఫ్రెండ్స్, అందుకే వీడియోస్ చేయలేకపోతున్నాను. ఇక్కడ పిల్లలు చూడండి ఎలా అరుస్తున్నారు, హాయ్ చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్.
ఇది చూడు.
Hi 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 hi.
ఉం.
మేమైతే చాలా సింపుల్గానే చేసుకున్నాం ఫ్రెండ్స్ దీపావళి పండుగను. మరి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు చెప్పండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దీవాళీ ఇలా చేసుకున్నాం ఫ్రెండ్స్. మరి మీరు ఎలా చేసుకున్నారు? నచ్చితే మటుకు లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, ఉంటా మరి.